ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి మనతో మాట్లాడే మంత్రి గారు. సార్ చెప్పండి మంత్రి గారు, ఎట్లా గ్లోబల్ సమ్మిట్ దాదాపు ఇప్పటికే మూడు లక్షల కోట్ల పెట్టుబడులు దాటినట్టు తెలుస్తుంది, ఎట్లా ఉంది?
మే మేము పెట్టుబడుల కోసమని పెట్టలేదు. తెలంగాణ యొక్క లక్ష్యాలని ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరించడం కోసం ఏర్పాటు చేసినటువంటి సమ్మిట్ కాబట్టి దీనికి వాళ్ళకై వాళ్లే వచ్చి ప్రపంచ దేశాల యొక్క వ్యవస్థలు సంస్థలన్నీ వచ్చి మేము పెట్టుబడులు పెడతామన్నారు. సంతోషంగా ఎంఓయూలు అయ్యి వాటి యొక్క స్థాపన కోసం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వాళ్ళకి అవకాశాలు ఇస్తాం.
నిన్న రెండు లక్షలు దాటాయి, ఈరోజు ఎంత దాటే అవకాశం అంటారు?
సాయంత్రానికి తెలుసుద్ది.
మీ శాఖకు సంబంధించిన ఇంట ఎప్పుడు ఉంటుంది సార్?
అయిపోయింది నిన్ననే.
ప్రస్తుతం ఇదే చూస్తున్నాం. ప్రస్తుతం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా పెట్టుబడుల కోసం కాదు రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే తమ యొక్క గ్లోబల్ సమ్మిట్ని నిర్వహిస్తున్నాము. ఇప్పటికే గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు కార్యక్రమంలో భాగంగా అనేక పెట్టుబడులదారులు కూడా, పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల పైగా కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇప్పటికే ఎంఓయూలు కూడా చేసు చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇవాళ హెల్త్కి సంబంధించి దాదాపు ముప్పై ఐదు కోట్ల ఎంఓయూ చేసుకున్నారు. ఇక స్టాల్స్ విషయానికి వస్తే ఒక ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్లో ఈ స్టాల్స్ ఒక ప్రత్యేకత సంతరించుకొని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్లో తీసుకుపోయేటి, ఫ్యూచర్ సిటీలో తీసుకుపోయే నిర్ణయాలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ లో రూపొందించినటువంటి అన్ని అంశాలకు సంబంధించిన విజన్స్ మొత్తం కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ప్రస్తుతము మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు చాలామంది మంత్రులందరూ కూడా, పారిశ్రామికవేత్తలందరూ కూడా వచ్చి ఈ స్టాల్స్ని విజిట్ చేస్తున్నట్టు విజిట్ చేస్తున్నటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ ఇప్పటికే చాలా అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నటువంటి అన్ని లక్ష్యాలను కూడా చేరుకుంది. ఇప్పటికే దాదాపు నాలుగు కోట్ల పైగా నాలుగు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు ఎంఓలు ఒప్పందాలు కుదురుకున్నాయి. ఈరోజు మరొక దాని వ్యయం పెరిగే అవకాశం ఉంది. ఐదు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఎంఓలు కూడా జరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్పై ఇప్పటికే ప్రతిపక్ష నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వారిపై తీవ్ర విమర్శలు కూడా చేస్తుంది. కావాలనే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓరవలేక ఓరవలేకనే ప్రతిపక్ష నేతలు ఈ తరహాలో తమపై నిందలు వేస్తున్నారంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మంత్రులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన విషయాలపై కూడా ఎంటైర్ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన విధానంపై కూడా మరి అన్నీ కంప్లీట్ అయిన ఈ రోజుతో సెషన్ కంప్లీట్ అవుతుంది. ఈరోజు సాయంత్రము vision document twenty forty seven vision document కూడా ఆవిష్కరిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు డ్రోన్స్ కెమెరా సంబంధించిన దానిపై కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ రోజుతో కంప్లీట్ అయిన తర్వాత ఈ గ్లోబల్ సమ్మిట్కి ఎంతవరకు పెట్టుబడులు వచ్చాయి, ఎంతవరకు ఎంఓలు చేసుకున్నారు దానిపై కూడా పూర్తి వివరాలు కూడా సాయంత్రం వరకు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Over to studio.